హాయ్, నేను శ్రీదేవి. చికెన్ టమాటా కర్రీ. దీనికోసం చికెన్ ముప్పావు కేజీ, టమాటా, ఆనియన్స్ 3, మసాలా, ఆనియన్ టమాటా కట్ చేసి రెడీ చేసుకోవాలి. రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని అందులో పెద్ద స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత గరం మసాలా వేసి ఫ్రై చేయాలి. అందులోనే కరివేపాకు, ఆనియను వేసి ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఎక్కువ మాడనివ్వకుండా చూసుకోవాలి. టమాటో కూడా వేసుకొని అందులోనే సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చి ధనియాల పొడి 2 స్పూన్లు, కారము ఒక 2 స్పూన్లు, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా కలిసే వరకు కలుపుకొని అందులో చికెన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈలోపు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. దానికోసం గరం మసాలా రెడీ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చికెన్ని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసి ఇలా మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఒక 5-10 నిమిషాలు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెను ఇలా వైట్ కలర్లోకి మారిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 1 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. చికెన్లో వాటర్ వేయని అవసరం లేదు, అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయని అవసరం లేదు. పచ్చి కొబ్బరిని పేస్ట్లా చేసుకొని కొబ్బరి పాలు తీసి రెడీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి కొబ్బరి పాలు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం ఈ పచ్చి కొబ్బరి పాలు గ్రేవీ కోసం వేసుకుంటే బాగుంటుంది. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి అందులో ఏమన్నా వాటర్ ఉన్నట్లయితే మరలా స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి చికెన్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొబ్బరి పాలు పోసేసుకొని కొద్దిగా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. గరం మసాలా 2 స్పూన్లు ఉంటుంది, ఇది కూడా ఈ కుక్కర్లో వేసి కలుపుకోవాలి. కొన్ని జీడిపప్పు మిక్సీకి వేసుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా మిక్సీలో వేసి ఈ పేస్ట్ని కూడా కుక్కర్లో వేసి ఒక 5-10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. చికెన్ టమాటా కర్రీ దోశలోకి, వడలోకి ఈ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.